Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు ఏ రీడింగ్ చేయబోతున్నానంటే మీ రిలేషన్షిప్లో అసలు ఏం జరుగుతుంది, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, విత్ ఇన్ నెక్స్ట్ 72 hours మీకు కాల్ ఏమైనా చేస్తారా లేదా ఎలాంటి యాక్షన్ అయినా తీసుకుంటారో చూద్దాం. ఇది వెరీ వెరీ సింపుల్ రీడింగ్. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నవి, అవి ఖచ్చితంగా వర్క్ అవుతాయి. ఎవరికన్నా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ అసలు మీ రిలేషన్షిప్లో ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. సో ప్రజెంట్ ఏం జరుగుతుంది? యా, ప్రజెంట్ అయితే మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఒకరేమో డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు, ఒకరేమో వాళ్ళ ఫీలింగ్స్ని ఏమీ ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా మొండిగా ప్రవర్తిస్తున్నారు. సో ఇద్దరు అంటే ఓకే నువ్వు ఎక్స్ప్రెస్ చేయవా నేను చేయను, ఓకే నువ్వు ఇలా చేస్తావా నేను ఇలా అంటే ఆర్గ్యుమెంట్స్ అనమాట. అంటే నాదే నా మాట గెలవాలి అనే తత్వం కనిపిస్తుంది ఇక్కడ. సిచ్యువేషన్ అనేది రైట్ నో అన్బ్యాలెన్స్డ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. సో బ్యాలెన్స్ లేదు, బట్ బ్యాలెన్స్ చెయ్యాలి అని అనుకుంటున్నారు కానీ ఇద్దరు ఈగోకే వెళ్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఈగో ప్రాబ్లమ్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మీ ఇద్దరి మధ్య కూడా ఒకే సైకిల్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. అంటే ఒక విషయం గురించి సర్లే మళ్ళీ మనం గొడవ పడకూడదు అనుకోవడం, బట్ సేమ్ విషయం గురించి మళ్ళీ గొడవ పడడం, ఈ సైకిల్ అనేది ప్యాటర్న్ అనేది మీ ఇద్దరి మధ్య రిపీట్ అవుతుంది. సో మీ మధ్య ఇష్యూస్ పోవాలంటే ముందు ఈ ప్యాటర్న్ అన్నది బ్రేక్ అవ్వాలి. అలాగే ఇక్కడ చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే డిఫరెంట్ సిటీస్ కానీ స్టేట్స్ కానీ కంట్రీలో కానీ కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి రిలేషన్షిప్లో ఖచ్చితంగా. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, air sign.
మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే రైట్ నో ఏం ఆలోచిస్తున్నారు, ప్రెసెంట్. ఇంటెన్షన్స్. యా, సో మీ పర్సన్ మీ మీద స్పై చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ చాలా వరకు మీరు మాట్లాడుకోవట్లేదు. ఒకవేళ మీరు మాట్లాడుకుంటున్నా ఆ కమ్యూనికేషన్ అనేది చాలా చాలా less, on and off communication. So me పర్సన్ అయితే మీ మధ్య ఏదైతే జరిగిందో దానికైతే చాలా బాధపడుతున్నారు. Five of cups energy and seven of pentacles. Okay, communication కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే పేజ్ ఆఫ్ కప్స్ ఉంది. మీరు ఏమైనా కమ్యూనికేట్ చేస్తారా, మీరు ఏమైనా కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తారా అని అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి ten of wands, devil and nine of wands. So తను ఏం ఆలోచిస్తున్నారంటే మీరు తను కంట్రోల్ చేస్తున్నారు, మీ మాట నెగ్గాలి అని అనుకుంటున్నారు, నా ఎమోషన్స్కి ఎటువంటి వాల్యూ ఇవ్వట్లేదు, నా ఫీలింగ్స్కి ఎటువంటి వాల్యూ ఇవ్వట్లేదు, నాకంటూ లైఫ్ లేదా అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ రైట్ now me పర్సన్ అయితే చాలా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు emotionally. At the same time me పర్సన్ maybe right now తనకి వేరే రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉండుండొచ్చు. సో ఇవన్నీ కలిపి మీ పర్సన్ చాలా చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. And right now guarded up energy కూడా ఉంది. సో తనకి రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని ఫియర్స్ కూడా ఉన్నాయి. సో అందుకే తనంతట తన యాక్షన్ తీసుకుంటారా లేదని తర్వాత చూద్దాం. బట్ రైట్ నో అయితే తను గార్డెడ్ అప్ అయిపోయి ఉన్నారు. మీరేమైనా కమ్యూనికేట్ చేస్తారా అని ఆలోచిస్తున్నారు తప్ప తను కమ్యూనికేట్ చేయాలా వద్దా అనే ఆలోచన అయితే లేదు. బట్ మీ దగ్గర నుంచి వస్తుందా లేదా అని అయితే ఆలోచిస్తున్నారు. అట్ the same time ఇక్కడ స్పై చేస్తున్నారు, page of swords. So online spying కానీ లేదా ఒకే ఏరియాలో ఉంటే ఎంక్వైరీ చేయడం కానీ ఖచ్చితంగా స్పైయింగ్ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, ఎస్పెషల్లీ capricorn. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసినట్టు, అంటే సడన్గా మీ నెంబర్ బ్లాక్ చేసి మీకు ఏం చెప్పకుండా వాకౌట్ చేసేసారు అని మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఎమోషనల్గా చాలా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీరు జగులవుతున్నారు. చేయడానికైతే ట్రై చేస్తున్నారు, మర్చిపోవాలి దీన్ని, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఎమోషనల్గా మీరు డ్రైన్ అయిపోతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. బట్ మీరు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఇది మర్చిపోవాలి అని అనుకుంటున్నారు, కానీ మీకు అది చాలా కష్టం అవుతుంది. Two of pentacles, ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు, తను స్టెబిలిటీ ఇవ్వట్లేదు. సో సడన్గా మాట్లాడడం మానేస్తారు, మళ్ళీ సడన్గా లైఫ్లోకి వస్తారు. సో ఇదంతటితో మీరు ఫెడప్ అయిపోయారు. సో నాకు ఇదొద్దు, నాకు స్టెబిలిటీ కావాలి లైఫ్లో, రైట్ నో నేను నా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, లేదా నా పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. సో మీరు అలా అడుగులు వేస్తున్నా మీకు చాలా చాలా డిఫికల్ట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీరు డీప్గా హర్ట్ అయ్యారు. డీప్గా హర్ట్ అవ్వడం వల్ల దాని నుంచి బయటికి రావడం కష్టంగా ఉంది. మీరు ట్రై అయితే మీరు చేస్తున్నారు, వెరీ గుడ్, బట్ హీలింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ కూడా రియాలిటీని యాక్సెప్ట్ చేసి what next అన్నది ఆలోచించండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ 72 అవర్స్లో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. అంటే విత్ ఇన్ నెక్స్ట్ 3 డేస్లో అన్నమాట. తన దగ్గర నుంచి ఏమైనా కాల్ వస్తుందా లేదా ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? డెత్ కార్డ్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. నెక్స్ట్ 72 అవర్స్లో కొంచెం కష్టమే, ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ వెరీ వెరీ స్లో మూవింగ్గా ఉన్నారు. నైట్స్ ఎనర్జీ ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్ అని వస్తే అది చాలా చాలా స్లో మూవింగ్. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా, బట్ చాలా చాలా టైం అయితే పడుతుంది. విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్ అయితే కష్టం. ఎందుకంటే ఫస్ట్ తను కొంచెం స్ట్రబన్గా ఉన్నారు, మీ మీద కోపంగా ఉన్నారు. ఫస్ట్ మీ దగ్గర నుంచి ఏమైనా యాక్షన్ వస్తుందా, మీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందా అని వెయిట్ చేస్తారు. వన్స్ అది రావట్లేదు, డిలే అవుతుందంటే అప్పుడు తను యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. సో అందుకే ఇక్కడ టైం పడుతుంది. అండ్ the tower, ఖచ్చితంగా మీ పర్సన్ కూడా రైట్ now కొంచెం ఎమోషనల్గా లోగా ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు, ఫౌండేషన్ లేదు, ఎలా ముందుకు వెళ్ళాలి, వెళ్తే ఏమవుతుంది, నెక్స్ట్ మళ్ళీ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, మళ్ళీ ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. అందుకే ఇక్కడ యాక్షన్ తీసుకోవడంలో డిలే ఉంది. అట్ the same time మీ పర్సన్ ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ పర్సన్లో, డెత్ కార్డ్. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ అన్నది మంచిగా జరుగుతుంది, ఎందుకంటే తను ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా చూడగలరు, నిజాన్ని, ఇల్యూజన్స్ని, ఓవర్ థింకింగ్ని పక్కన పెడతారు. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్లో అయితే మీ పర్సన్ కొంచెం ఎమోషనల్గా అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యా, తను ఫస్ట్ రైట్ నో అయితే పేషెన్సీగా ఉండాలి, తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు.
సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా ఈ 3 డేస్లో? చూద్దాం మీ సైడ్ నుంచి. Queen of Pentacles, King of Wands, no. మీరు కూడా చూడండి టెంపరెన్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఎస్, మీకైతే ఖచ్చితంగా మీ పర్సన్ పట్ల చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, మాట్లాడాలనే ఇంటెన్షన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ అటువైపు నుంచి యాక్షన్ రావట్లేదు. సో మీరు ఆలోచిస్తున్నారు తీసుకోవాలా వద్దా. బట్ ఫస్ట్ మీరు మీ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. అట్ the same time మీరు ఎక్కువగా తన గురించి ఆలోచించకుండా ఉండడానికి మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. Queen of Pentacles. So near ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దాం. ఎలాంటి అప్గ్రేడ్ are changes రాబోతున్నాయి. Two of Pentacles, Six of Wands and Knight of Swords and Four of Swords. ఖచ్చితంగా మీరు ఇద్దరు కమ్యూనికేట్ అయితే చేసుకుంటారు. బట్ అగైన్ జగ్లింగ్ ఎనర్జీ ఉంది. క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి అంటే క్లారిటీగా ఉండాలి. ఎస్, ఇద్దరు సక్సెస్ కావాలనుకుంటున్నారు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. సో డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సేమ్ మెసేజ్ మళ్ళీ వచ్చింది. మీరు ఇప్పుడు ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్లో ఉన్నారో ఈ గ్యాప్లో ఇద్దరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ ఇక్కడ confusing energy, Seven of Cups and Nine of Swords. ఇది ఓవర్ థింకింగ్. సో ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో ఫస్ట్ మీ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. మీకు క్లారిటీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రిలేషన్ మీకు కావాలా వద్దా, ఈ రిలేషన్షిప్లో ఉన్నంతకాలం హ్యాపీగా ఉన్నారా లేదా, సో ఇవన్నీ క్లారిటీగా ఆలోచించుకొని కావాలి అనుకుంటే నెక్స్ట్ స్టెప్ వేయండి. సో ఇక్కడ క్లారిటీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జడ్జిమెంట్, మీ డెసిషన్ మేకింగ్ మీదే ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ అన్నది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కావాలనుకుంటున్నారు, వద్దనుకుంటున్నారు. సో దానివల్ల ఈ రిలేషన్షిప్లో గ్రోత్ లేదు. సో కావాలా వద్దా అనేది ఒకసారి డిసైడ్ అయ్యి మీరు కావాలి అనుకుంటే దానికి ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి అన్న దాని గురించి ఫోకస్ చేయాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. బట్ ఇద్దరు చాలా మిస్ అవుతున్నారు ఒకరినొకరు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. వాటర్ ఎనర్జీ కూడా ఉంది. ఇక్కడ సైన్స్తో సంబంధం ఏం లేదండి, మీకు రీడింగ్ రెసొనేట్ అవ్వాలి. సైన్ వచ్చినా రాకపోయినా no issues.
Nine of Cups, Magician and Two of Cups. Wow! Under the deck Three of Swords. చూడండి, సేమ్ మెసేజ్. ఎవరైతే ఇప్పుడు రైట్ now హ్యాపీగా లేరో, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో, ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. అదే స్టార్ కార్డ్. ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి మీకు. స్టార్ కార్డ్ ఏంటంటే హీలింగ్. హీలింగ్ అవ్వండి. అట్ the same time మీకు ఏదైనా మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటే అది వెరీ సూన్ మీకు ఆ విష్ అనేది నెరవేరుతుంది. ఇక్కడ టూ కార్డ్స్ ఉన్నాయి, Nine of Cups and the Star card, major wish fulfillment card. So very soon మీకైతే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ ఇక్కడ మెజిషియన్ ఒకటి, టూ ఆఫ్ కప్స్ ఒకటి ఉంది. సో ఇక్కడ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, the message ఏంటంటే మీ మేనిఫెస్టేషన్ ట్రూ అవుతుంది. సో నేను అదే చెప్పాను కదా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అని. దీని గురించి ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అవి 100% వర్క్ అవుతాయి. మనం ఎఫెక్టివ్గా చేయాలంతే. సో ఇక్కడ మెజిషియన్, సో మీరు ఇక్కడ మెజిషియన్ ఎనర్జీలో ఉంటారు. సో మీ థాట్స్ని, వైబ్రేషన్స్ని హై లెవెల్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ అనేది ట్రూ అవుతుంది. అలాగే టూ ఆఫ్ కప్స్, ఎవరైతే వాళ్ళ సోల్మేట్ని కానీ వాళ్ళ పర్సన్ కానీ వాళ్ళ లైఫ్లోకి తిరిగి మేనిఫెస్ట్ చేయాలనుకుంటారో ఇది రైట్ టైం. సో మీ ఎనర్జీస్ని, మీ వైబ్రేషన్ని, మీ థాట్స్ని అన్ని క్లీన్గా ఉంచుకోండి, హై వైబ్రేషన్లో ఉంచుకోండి. యూనివర్స్ అదే చెప్తుంది. వెరీ సూన్ ఈ పర్సన్ మీ సోల్మేట్ అయినా మీరు మేనిఫెస్ట్ చేస్తారు, లేదా వేరే పర్సన్ మీరు మేనిఫెస్ట్ చేయాలనుకున్నా ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అండ్ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరుగుతుంది. నైన్ ఆఫ్ కప్స్, మీరు ఏదైతే విష్ చేస్తారో అది మీ సొంతం అవుతుంది. ఎందుకంటే మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. మెజిషియన్ ఎనర్జీ ఏంటంటే ఏదైతే మనం కావాలనుకుంటామో అది మన దగ్గరికి రావడం అనమాట, త్రూ ఎనర్జీ వర్క్. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వండి. అవి కూడా చార్జబుల్, బట్ 100% వర్క్ అవుతాయి. మీరు ఎఫెక్టివ్గా చేయాలి అంతే. So thank you so much. Please do share, like and subscribe. Thank you.